మంత్రి నియోజకవర్గంలోని పలిమెల మండలానికి సంబంధించి పలిమెల గ్రామంలో 2008వ సంవత్సరంలో ఇక్కడున్న మేము ఇంకా మా మిత్రులు, అంటే ఇక్కడున్న మిత్రుల పేర్లే పదే పదే చెప్తున్న సన్నాసులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఒక దుర్మార్గుడు అచ్చొచ్చిన ఆంబోతులాగా తిరుగుతూ ఒక సబ్జెక్ట్ లేకుండా, విషయ అవగాహన లేకుండా నోటికి ఏదొస్తే అదే మాట్లాడే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీటీసీ పుట్ట మధుకు నేను ఒకటే చెప్తున్నా, నీ పిచ్చి ప్రేలాపనలు ఇకనైనా బంద్ చేసుకో. నీ అవగాహన లేని మాటలను ఇప్పటికైనా కట్టిపెట్టు. నీ దుర్మార్గపు ఆలోచన, నీ దుర్మార్గపు అనుచరుల ప్రాపగండా బంద్ చేస్తే మీకే మంచిది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మిమ్మల్ని చీదరించుకున్నారు. రాబోయే రోజులలో మీరు ఇక అధికారంలోకి వస్తారని నమ్మకం లేదు. ఇక్కడున్న మిత్రులు భూ నిర్వసితులు, మేము కూడా ప్రతిరోజు వీరికి కలిసే వాళ్ళం. 2006లో నేను సర్పంచ్. అప్పుడు మేము ఎల్ఐసి ఏజెంట్గా కూడా నేను పనిచేసినాం, ఇతర వ్యాపారం ఉన్నది. ఈ భూ నిర్వసితులు మా డబ్బులు వచ్చినాయి, మేము భూములు కొనుక్కుంటామని మాట్లాడుకున్న సందర్భంలో ఇంకా మిగులుబాటుగా ఉన్నది మీరు తీసుకుంటారంటే మేము కూడా తీసుకోవడం జరిగింది. 25 ఎకరాలు 2008 డిసెంబర్లో తీసుకున్నాం. అప్పుడు మేము ఏదైతే చెప్తున్నామో బాజాబ్తుగా రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. మేము మీలాగా బెదిరించి ఇంటికి పిలిపించి తిట్టి అంతమొందిస్తామని చెప్పి చెప్పలే కదా. మేము చల్లనారాయణ రెడ్డి కాటారం మాజీ జెడ్పీటీసీ మధ్యవర్తిగా ఉండి మాకు ఈ భూములు ఇప్పించిండు. బాజాప్తుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. తర్వాత మోటేషన్ చేయించినాం, పట్టా పాస్బుక్లు వచ్చినాయి. తర్వాత క్రమంలో అక్కడికి శ్రీధర్ బాబు గారు వెళ్ళినప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్న రైతులు ఈ భూములకు సంబంధించిన విషయంలో కంప్లైంట్ చేయడం జరిగింది. వారు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా చేయండి అని చెప్పి వారు చెప్పారు. తర్వాత 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తర్వాత ఇదే పుట్ట మధు, అప్పుడు మీ పార్టీలో నారాయణ రెడ్డి చేరలేదు, ఇంకా మీ పార్టీలో అప్పటికి కిషన్ రెడ్డి చేరలేదు, మీ పార్టీలో అప్పటికి గుజ్జుల రాజిరెడ్డి కూడా చేరలేదు. ఏం చేసిండ్రు? జంగు సిపాయి భూములు ఇవి అని చెప్పి అప్పుడున్న కలెక్టర్ ఆకునూరి మురళి గారికి కంప్లైంట్ చేసి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి మీరు చేసిర్రు. ఎస్, మేం తప్పుడు భూములు కొన్నాము అంటే మా భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు మేము ప్రజలను మోసం చేయలే, కష్టపడి సంపాదించుకున్న డబ్బు, పొలాలు లద్నాపూర్ సింగరేణిలో పోతే వచ్చిన డబ్బులతోని తీసుకున్న భూములు. ఆ రోజు ఆ భూమి అమ్మిన ఎవరైతే ఆసాములు ఉన్నారో ఆసాములు ఇదే మీటింగ్ ఇట్లా జరుగుతుంటే వాళ్ళు ఇట్లా వస్తుంటే గ్రామ ప్రజలందరూ దొర దొర నమస్తే అనుకుంటా వాళ్ళకి ఎదురుగా వెళ్ళిర్రు. అక్కడ ఉన్న గ్రామస్తులు పేరు పేరున మాట్లాడుకుంటూ, మీకు గతంలో భూమి ఇచ్చినాం మళ్ళీ ఎందుకు కంప్లైంట్ చేసినావు, నీకు భూమి ఇచ్చినాం ఎందుకు కంప్లైంట్ చేసినాం, నీకు భూమి ఇచ్చినా కంప్లైంట్ ఎందుకు చేసినావు అని చెప్పి ఆ గ్రామస్తులతో వాళ్ళందరూ మాట్లాడి, అప్పుడు అక్కడే ఉన్న జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఇవన్నీ విన్నారు. వాళ్ళు విన్నాక తర్వాత ఆ రైతులను పిలిచి, మీ దగ్గర ఏదైనా కాగితం ఉన్నదా, కాగితం ఉంటే మీరు తీసుకురండి, మీ భూములు మీకు వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరిని మాట్లాడినాక తర్వాత మా దగ్గర ఎలాంటి కాగితాలు లేవు, మేము దీన్ని కొట్టుకున్నాము, మాకు కావాలి అంటే అట్లా చెందదు, ఎవరైతే పట్టాదారిని కాదని మేము ఇచ్చే అధికారం మాకు లేదని నీ ప్రభుత్వం, నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే విచారణ జరిగింది. ఆ రిపోర్ట్ కూడా నువ్వు చూసినావు. ఇప్పుడు కూడా ఆ రిపోర్టు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్లో ఉంది. తెలియకపోతే తెలుసుకో, తెలుసుకున్న తర్వాత మాట్లాడితే ఒక పద్ధతి ఉంటుంది. మీ ప్రభుత్వం వచ్చింది, విచారణ చేసినాం, మా భూములు కరెక్టే అని చెప్పినాం అప్పుడున్న అధికారులు. మీ ప్రభుత్వం వచ్చింది, ధరణి వచ్చింది, ధరణి వచ్చినాక మరి మా భూములు తీసేయాలి కదా, అవి తప్పుడు భూములు అయితే తీసేయాలి కదా. మరి తప్పుడు భూములు కానప్పుడు అవి తీసివేయలే. మా అందరికీ ధరణి కొత్త పట్టా పాస్బుక్లు వచ్చినాయి. మా అందరికీ అప్పుడు రైతుకు సంబంధించిన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి చెందినాయి. ఇవన్నీ మేము న్యాయబద్ధంగా వెళ్తుంటే ఇదే భూములకు సంబంధించి నీ అనుచరగణం, నీ కింద పనిచేసే నాయకులు, గుజ్జుల రాజిరెడ్డి పిఏసిఎస్ చైర్మన్, మంత్రి ముత్తారం నీ నాయకుడు కాదా?
అదే పోతిపెద్ది కిషన్ రెడ్డి వాళ్ళ సొంత అన్న కూతురు అనిత గారు ఇక్కడనే సెంటనరీ కాలనీలో ఉంటారు, వారు కాదా? నీ చుట్టమైతాడు రవీందర్, ఇక్కడనే బీరువా ఫర్నిచర్ షాప్ ఉంటుంది. మరి ఆయనకు 10 ఎకరాలు ఉంది కదా, మరి వాళ్ళ పేరు ఎందుకు తీయరు? సిగ్గు లేకుండా, అవగాహన లేకుండా మాటలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఒక ఏరియాలో దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన వారు కొన్న మాట వాస్తవం. దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ వాడు కొన్నప్పుడు నీ దగ్గరికి వచ్చి పరిశ్రమ పెడతా అని చెప్పిండ్రా? ఒక వ్యక్తి పరిశ్రమ పెట్టాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలవాలి, అంగీకారం ఉండాలి, దానికి ఎంఓయు ఒప్పందం కావాలి, ల్యాండ్స్ పరిశీలన చేయాలి, అక్కడ ఉన్న కలెక్టర్ గారు విజిటింగ్ చేయాలా, అక్కడ ఉన్న పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు ఈ భూమి ఇందులో ఇండస్ట్రీ పెడితే బాగానే ఉంటుంది అనాలి, దానికి సంబంధించిన ముడి సరుకు కూడా ఆ ప్రాంతంలో ఉండాలి. సిమెంట్ ఫ్యాక్టరీ నడవడానికి కావాల్సిన ముడి సరుకు. రెండో విషయం, అక్కడికి కరెంటు కూడా సఫిషియెంట్గా కావాలి. ఇవన్నీ తెలియకుండా శ్రీధర్ బాబు గారి సోదరుడు సీనుబాబు గారికి ఇంట్లో వాటున్నది. ఏ దొంగ నా కొడుకు చెప్పిండు మీకు? ఏ విధవ చెప్పిండు? ఏ సన్నాసి చెప్పిండు? పేద ప్రజల కోసం ధన్వాడలో ఉన్న భూములు త్యాగం చేసిన చరిత్ర దుద్దిల్ల కుటుంబానికి, శ్రీధర్ బాబు గారిది, శ్రీపాదరావు గారిది. నీలాగా ఫామ్ హౌస్ పేరుతోని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వెంకటాపూర్లో ఎంతమంది దగ్గర నువ్వు భూములు గుంజుకున్నావు? అలా పాపం తలిగి ఉసురు దాకి నాశనం అయిపోతావు. ఏడ్చుకుంటా నీకు భూములు ఇచ్చిర్రు. ఆ విషయం ప్రజలకు తెలియదా? అనవసరమైన విషయాన్ని సీనుబాబు గారికి రుద్దుతున్నావు. మేము చెప్తున్నాం, నువ్వు నిరూపించు, మేము రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలుగుతాం. మేము ప్రజల దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతాం. జీవితంలో రాజకీయం అనేది మేము చెయ్యం. అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పడుతుందని మీరు అంటున్నారు కదా, ఒకవేళ అది నిరూపిస్తే రాజకీయాల నుంచి వెళ్ళి వైదొలుగుతాం, ప్రజల మధ్యలోకి వచ్చి క్షమాపణ చెప్తాం. లేదంటే నువ్వు క్షమాపణ చెప్పు, నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళి వైదొలుగు. రాజకీయంగా పరిపాలన చేయడం నువ్వు అసమర్థుడివి, నీకు ఎలాంటి చేసే అర్హత లేదు నీకు. నోరుంది కదా, నీ అనుచరగణం ఉన్నది కదా, నోటికి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడిస్తే ఖబర్దార్ చెప్తున్నాం. ఈ విషయం మీద ఇన్ని రోజులు చూసినాం, ఓపిక నశిస్తుంది. త్వరలో చట్టపరంగా చర్యలు తీసుకొని నీ అనుచరగణం మాట్లాడిచ్చే సోషల్ మీడియాను కళ్ళెం వేస్తాం. ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా పోలీస్ అధికారులని కలుస్తాం.
ఖచ్చితంగా ఎవరైతే మాట్లాడుతున్నారో మాట్లాడే వారిపైన చర్యలు తీసుకోవాలి.